So hi guys, welcome to Mister Mask Reviews. So guys, direct పాయింట్కి వచ్చేస్తా. సో నేను వీడియోలో తప్పైతే తప్పని చెప్పేస్తా, ఒప్పు అయితే ఒప్పు అని చెప్పేస్తా. నేను ఎవరిని సపోర్ట్ చేయడానికి అండ్ ఎవరిని నెగిటివ్ చేయడానికి వీడియోస్ అయితే చేయను. మెయిన్ మన ఛానల్ యొక్క ఇంటెన్షన్ అయితే అదే. అండ్ ఇక టాపిక్లోకి వస్తే ఈ వీడియోలో pallavi prashanth అండ్ anchor shiva వీరిద్దరి మధ్య ఇష్యూ అయితే నడుస్తుంది. ఆ ఇష్యూకు సంబంధించి వీడియో అనేది శివ గారు అయితే చేయడం అనేది జరిగింది. ఆ వీడియోపై నాకు ఏమైనా ఆబ్జెక్షన్స్ ఉన్నాయా లేదా ఆ వీడియోలో నిజమెంత అనేది మాత్రమే ఈ వీడియోలో అయితే చెప్పాలనుకుంటున్నాను. అండ్ ఇక టాపిక్లోకి వస్తే ఒక వ్యక్తి ఇంకొక వ్యక్తి గురించి అలిగేషన్ వేస్తున్నాడు అంటే ఆ వ్యక్తి ఎలాంటి వాడు అనేది కూడా మనం ఇక్కడ నోట్ చేసుకోవాలి. సో ఇక్కడ నేను ఎవరిని కూడా పర్సనల్ అటాక్ కానీ పర్సనల్ ఇన్ఫర్మేషన్ కానీ మనం డిస్కస్ చేయాల్సిన అవసరం లేదు. జస్ట్ ఆ వ్యక్తి గురించే మాట్లాడుకుందాం. సో ఇక anchor shiva అనే వ్యక్తి చాలా కష్టపడి కింది స్థాయి నుంచి వెళ్ళి ఈ స్థాయి వరకు అయితే రావడం అయితే జరిగింది. సో ముందుగా తన సొంత ఊరు అయినటువంటి విజయనగరాన్ని విడిచిపెట్టి సో ఇక్కడికి వచ్చి ఒక చిన్న క్యాబ్ డ్రైవర్గా వర్క్ చేసి, ఆ క్యాబ్ డ్రైవర్గా వర్క్ చేస్తున్నప్పుడు సెలబ్రిటీస్ని పికప్ అండ్ డ్రాప్ చేస్తూ ఉండేవాడు. సో అలా చేస్తున్నప్పుడు తనకున్న టాలెంట్తో సెలబ్రిటీస్తో పరిచయం పెంచుకొని తన ఫోన్ నెంబర్లు తీసుకోవడం, సో పరిచయాల ద్వారా తనకున్న టాలెంట్లో ఒక చిన్న యూట్యూబ్ ఛానల్లో ఒక యాంకరింగ్ మొదలుపెట్టి సో ఇప్పుడు నెంబర్ వన్ స్థాయిలో యూట్యూబ్ ఛానల్లో యాంకర్గా రన్ అవుతున్నాడు. చాలా సక్సెస్ఫుల్ అయితే అవ్వాడు. సో ఇలాంటి కింది స్థాయి నుంచి చాలా కష్టపడి పైకి వచ్చిన వ్యక్తి మనలాగా ఇంకొకరు ఎదుగుతుంటే చూసి ఓర్వలేక, pallavi prashanth సక్సెస్ని చూసి ఓర్వలేక తన ఎదుగుదలని మధ్యలోనే తొక్కేద్దామని, అండ్ అదేవిధంగా pallavi prashanthని కంప్లీట్గా నెగిటివ్ చేద్దామనేది, pallavi prashanth మీరు అనుకున్న pallavi prashanth మంచివాడు కాదు, pallavi prashanth అంటే ఒక చెడ్డవాడు అని నెగిటివ్గా పోర్ట్రే చేస్తూ, సో ఇదంతా కూడా కేవలం ఒక ఇంటర్వ్యూ అడిగినందుకు ఇవ్వకపోయినందుకు ఇదంతా ఈగోకి వెళ్ళిపోయి కంప్లీట్గా ఒక పర్సన్ని తనలాగా కష్టపడి ఇంత స్థాయికి వచ్చిన ఒక పర్సన్ని తన ఎదుగుదలని చూసి ఓర్వలేక తన ఎదుగుదలని మధ్యలోనే తొక్కేద్దామని, కంప్లీట్గా ఆ పర్సన్ని నెగిటివ్ చేద్దామని, ఇదంతా కూడా జస్ట్ కేవలం ఒక ఇంటర్వ్యూ అడిగినందుకు ఇవ్వనందుకు చేయడం చాలా తప్పు. అండ్ ఇక వీడియోలో శివ గారు చేసిన వీడియో ఏదైతే ఉందో దాని గురించి మనం ఇందులో పాయింట్ టు పాయింట్ డిస్కస్ చేద్దాం. సో ముందుగా శివ గారు pallavi prashanth ఒక బ్యాడ్ వర్డ్ అనేది యూజ్ చేసి మేము ఎంతసేపు వెయిట్ చేసి వెయిట్ చేసినందుకు వెయిట్ చేపించి బ్యాడ్ వర్డ్ అనేది యూజ్ చేసి మమ్మల్ని ఇంటి నుండి వెళ్ళగొట్టాడు అనేది ఇన్స్టా స్టోరీలో అయితే పెట్టాడు. ఆ స్టోరీ అనేది చూసిన వాళ్ళకు ఐడియా అనేది ఉండే ఉంటుంది. ఆ స్టోరీలో చాలా కమెంట్స్ అయితే వచ్చాయి. ఆ కమెంట్స్కు రెస్పాన్సులుగానే ఆ వీడియో అయితే చేయడం అయితే జరిగింది. ఆ కమెంట్స్లో చాలామంది కొందరు పాజిటివ్గా సపోర్ట్ చేశారు శివాని, కొందరు నెగిటివ్గా కూడా సపోర్ట్ చేశారు. అందులో కొందరు వ్యక్తులు అడిగింది ఏంటి అంటే, నీకు pallavi prashanth ఇంటర్వ్యూ తీసుకోకపోతే నీకేమైనా నష్టం వస్తుందా, pallavi prashanth ఇంటర్వ్యూ నీకు అవసరమా అని అడిగితే, సో ఇక్కడ శివ ఏ విధంగా రెస్పాండ్ అయ్యాడు అంటే, సో ఇక్కడ తనకు అపోజిట్గా వచ్చింది కాబట్టి కామెంట్, ఆ ఇన్స్టా స్టోరీ నిన్ను ఎవరు చూడమన్నాడు, నిన్ను ఎవడన్నా చూడమన్నాడు అనేసి శివ గారు అయితే మాట్లాడడం అయితే జరిగింది. సో ఇదే యాటిట్యూడ్ కనుక నువ్వు స్టార్టింగ్ స్టేజ్లో అంటే నువ్వు కష్టపడుతున్నప్పుడు నా వీడియోస్ మీరు చూడకండి, సబ్స్క్రైబ్ చేయకండి, లైక్ చేయకండి అని ముందే చెప్పొచ్చు కదా. ఇప్పుడు నువ్వు సక్సెస్ అయ్యి ఒక స్టేజ్కి వచ్చిన తర్వాత నా స్టోరీస్ ఎవరు చూడమన్నాడు మిమ్మల్ని, నన్ను ఎవరు ఫాలో అన్నాడు అంటే, అంటే నువ్వు ఆల్రెడీ సక్సెస్ అయ్యావు, ఇప్పుడు వేరే వాళ్ళతో నీకు ఒక్క ఒక్కటి అన్ఫాలో చేస్తే నీకు పోయేది ఏం లేదు, ఇప్పుడు నీకు అవసరం లేదు, నువ్వు ఎందుకంటే ఆల్రెడీ ఒక మంచి పొజిషన్లో ఉన్నావు కాబట్టి ఇప్పుడు నీకు వ్యూవర్స్తో అవసరం లేదు. అదే ఒక వేరే వాడు అలా మాట్లాడితే యాటిట్యూడ్, నువ్వు మాట్లాడితే మాత్రం సెల్ఫ్ రెస్పెక్ట్ అది. అండ్ ఇక anchor shiva ఇంకొక వర్డ్ కూడా యూజ్ చేయడం అయితే జరిగింది. Pallavi Prashanthకు ఇంటర్వ్యూ చేయడానికి టైం లేదు కానీ మందు తాగడానికి మాత్రం Pallavi Prashanthకు చాలా టైం ఉంది అది. సో ఇక్కడ anchor Shivaకి మినిమం కామన్ సెన్స్ ఏమైంది అనిపించింది నాకైతే. సో ఈ విషయంలో ఎక్కడ ఏం మాట్లాడాలో తెలియకుండా, మినిమం కామన్ సెన్స్ లేకుండా ఇంతమంది చూసే ఒక పబ్లిక్ ప్లాట్ఫామ్లో, అది కూడా కేవలం నీకు ఇంటర్వ్యూ అడిగినందుకు ఇవ్వనందుకు ఈగోకు వెళ్ళిపోయి కక్ష సాధింపుగా కంప్లీట్గా అతను ఒక పర్సనల్ టార్గెట్ చేస్తూ తన యొక్క పర్సనల్ ఇన్ఫర్మేషన్ని ఇంత పెద్ద పబ్లిక్ ప్లాట్ఫామ్లో ఆల్రెడీ కింది నుంచి కష్టపడి పైకి వచ్చి ఆల్రెడీ కొంత నెగిటివ్ అవుతున్న వ్యక్తిని ఇంకా నెగిటివ్ చేద్దాం, సో ఇదే ఛాన్స్గా భావించి ఇంకా నెగిటివ్గా చేసి కంప్లీట్గా తన ఎదుగుదలని ఇక్కడే స్టాప్ చేద్దాం అనే ఉద్దేశంతో కంప్లీట్గా ఒక పర్సనల్ అటాక్ చేసినట్టయితే నాకైతే అనిపించింది. సో దీనిపై మీకేమనిపించింది అనేది కింద కమెంట్ చేయండి. అండ్ ఇదే కాదు, సో ఇంకేం మాట్లాడాడు అంటే pallavi prashanth ఇంటర్వ్యూ కోసం వాడే రమ్మన్నాడు, వాడితో బొచ్చ నాకు ఇంటర్వ్యూ అవసరం, వాడు రమ్మన్నాడు కాబట్టి మేము వెళ్ళాము అనేసి మాట్లాడడం అయితే జరిగింది. సో ఇక్కడ చూడండి, ఒక ఇంటర్వ్యూయర్ యూట్యూబ్ ఛానల్ నుంచి ఇంటర్వ్యూ చేస్తున్నాడంటే వాళ్ళు ఎవరిని ఇంటర్వ్యూ చేస్తారంటే నీకు ఆల్రెడీ ఫాలోయింగ్ ఉండాలి, ఇన్స్టాలో కావచ్చు లేదా యూట్యూబ్ ఛానల్లో కావచ్చు, లేదా నువ్వు ఒక సెలబ్రిటీ అయినా అయి ఉండాలి. సో అలాంటి వాళ్ళనే వీళ్ళు ఇంటర్వ్యూ చేస్తారు కానీ వేరే వాళ్ళను ఇంటర్వ్యూ చేయలేరు కదా. సో ఇక్కడ వాళ్ళని ఇంటర్వ్యూ చేస్తే వీళ్ళకు కొంత వ్యూవర్షిప్ వస్తుంది అండ్ ఇంటర్వ్యూ తీసుకున్న వాళ్ళకి కూడా కొంత వ్యూవర్షిప్ వస్తుంది, ఫేమస్ అవుతారు. సో ఇది మెయిన్ ఇంటర్వ్యూ యొక్క ఉద్దేశం. సో ఇక్కడ శివ ఏం చెప్తున్నాడంటే నాకు వాడి వల్ల జీరో పర్సెంట్ లాభం ఉంది, కంప్లీట్గా నేను ఇంటర్వ్యూ చేస్తే వాడికి యూజ్ అవుతుందని చెప్తున్నాడు కానీ నాకేం యూజ్ లేదని చెప్తారేంటి?
చాలా తప్పు. ఎందుకంటే ఇక్కడ నువ్వు ఆల్రెడీ ఫేమస్ అయిన వ్యక్తిని ఇంటర్వ్యూ చేస్తే నీకు వ్యూవర్షిప్ వస్తుంది, తనకి వ్యూవర్షిప్ వస్తుంది, కానీ ఇక్కడ తనకే ఓన్లీ లాభం ఉంది అనేది అనేది చాలా తప్పు. అండ్ నెక్స్ట్ ఇంకేం మాట్లాడాడంటే, మమ్మల్ని ఇంటర్వ్యూ కోసం రమ్మన్నాడు, రమ్మనే వారికి ఒక లెక్క, రమ్మన్న తర్వాత మమ్మల్ని దేకలేదు, బిగ్ బాస్లోకి పోయేలాగా ఒక లెక్క, పోయిన తర్వాత సక్సెస్ అయ్యి టైటిల్ విన్ అయిన తర్వాత ఒక లెక్క, కంప్లీట్గా మమ్మల్ని వాడుకొని విడిచిపెట్టాడు, ఇప్పుడు గెలిచిన తర్వాత మమ్మల్ని దేకట్లేదు అనేది శివ మాట్లాడుతున్నాడు. సో ఇక్కడ శివ ఏమనుకుంటున్నాడో మరి, కంప్లీట్గా pallavi prashanth బిగ్ బాస్లోకి పోవడానికి మెయిన్ రీజన్ శివనేనా? శివనే బిగ్ బాస్లోకి పంపించిండా? చాలా తప్పు కదా అది. నువ్వు ఒక్కడివే పంపలేదు కదా, నువ్వు ఒక్కడివే వీడియోస్ చేయడం వల్లనే pallavi prashanth అయితే బిగ్ బాస్లో పోలేదు కదా. కంప్లీట్గా pallavi prashanth సో తను ఎంచుకున్న మార్గంలో అది సింపతి డ్రామా కావచ్చు, ఏదైనా కావచ్చు, తను ఓన్గా వీడియోలు చేసి కష్టపడి బిగ్ బాస్లోకి అయితే వెళ్ళడం జరిగింది. ఓన్లీ శివ వీడియోస్ చేయడం వల్లనే బిగ్ బాస్లోకి అయితే పోలేదు అండ్ ఇన్ని రోజులు సర్వైవ్ అయితే కాలేదు. బిగ్ బాస్లో తన గేమ్ అనేది ఆడాడు కాబట్టి ఈరోజు టైటిల్ విన్ అయ్యి బయటకు వచ్చాడు. సరే, ఇప్పుడు నువ్వు ఏదో ఇంటర్వ్యూ చేద్దామని అయితే ఇంటర్వ్యూ ఇంటికి పిలిచాడు అంటున్నావు. సో ఇక్కడ ఎందుకు పిలిచాడు అనేది కూడా చూడండి. బిగ్ బాస్ ఎపిసోడ్ కాగానే తర్వాత ఫోటోషూట్ ఉంటుంది, తర్వాత బిగ్ బాస్ బస్ ఉంటుంది. సో ఇదంతా అయిపోయే వరకు కంప్లీట్గా మధ్యలో రెస్ట్ ఉండదు కాబట్టి మళ్ళీ బిగ్ బాస్ హౌస్ నుంచి బయటకు వచ్చిన తర్వాత ఆ ర్యాలీలో గొడవలు కావచ్చు, అదంతా చిరాకు కావచ్చు, ఇదంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత అందరూ ఒకేసారి గుంపులు గుంపులుగా వచ్చి pallavi prashanth క్వశ్చన్స్ చేసినప్పుడు ఇదంతా కాదు, ఒకసారి మీరు ఫ్రీగా అయిన తర్వాత ఇంటికి రండి, మీకు ఇంటర్వ్యూ ఇస్తానని చెప్పాడు. సో దీన్ని పట్టుకొని వెంటనే రమ్మన్నాడా అనే అదే వెంబడే ఒక టూ అవర్స్ గ్యాప్ లేకుండా, వన్ అవర్ గ్యాప్ లేకుండా వెంటనే కాల్ తీసుకొని కెమెరాలు తీసుకొని వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయి ఇంటర్వ్యూ ఇంటర్వ్యూ అంటే, సో తను కూడా ఒక మనిషే కదా. సో ఒక్కసారి ఆలోచించండి, బిగ్ బాస్ అయిపోయిన తర్వాత ఫోటోషూటు, తర్వాత బస్సు, తర్వాత ర్యాలీ, ఆ ర్యాలీలో గొడవలు, ఇదంతా కూడా చిరాకు ఉంటుంది. తర్వాత ఇదంతా జర్నీ మళ్ళీ ఇంటికి వచ్చిన తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత కూడా ప్రశాంతంగా ఒక పది నిమిషాలు పడుకుందాము, కూర్చుందాము అంటే ఇంటర్వ్యూ ఇవ్వు, ఇంటర్వ్యూ అంటే నీకు ఒక్కడికే కాదు కదా, నీకు ఒక్కడికే ఇంటర్వ్యూ ఇస్తే అక్కడ వంద మంది ఉన్నారు, ఆ వంద మందికి కూడా ఇవ్వాలి కదా. సో ఈ రోజు వీలు కాదు, రేపో ఎల్లుండో వచ్చి ఇంటర్వ్యూ తీసుకోవచ్చు కదా. అలా కాదు, ముందు మాకు ఇంటర్వ్యూ ఇస్తే మాకు వ్యూవర్షిప్ బాగా వస్తుంది, వ్యూస్ బాగా వస్తాయి, ఫస్ట్ తీసుకున్న వాడికి వ్యూస్ ఎక్కువ వస్తాయి కాబట్టి మనకే ముందు ఇంటర్వ్యూ ఇవ్వాలనేది ఒకరి మీద పడి ఒకరు ఒకరి మీద పడి అలా గుంపులో గోవిందలాగా ప్రతి ఒక్కరు ఎగబడితే ఎవరికైనా చూసే వాళ్ళకు ఏ మనిషికైనా ఒక కామ అతను కూడా ఒక మనిషే కాబట్టి ప్రతి ఒక్కరికి ఒక ఓపిక అనేది ఉంటుంది. ఆ ఓపికని కంప్లీట్గా క్రాస్ చేసినప్పుడే మనలో ఉన్న అంటే అది ఇంటెన్షనల్గా కాకపోయినా ఓపిక అనేది లిమిట్ని క్రాస్ చేసినప్పుడే ఖచ్చితంగా ఒక బ్యాడ్ వర్డ్ అనేది వచ్చి ఉండొచ్చు. సో అది కంప్లీట్గా రెస్ట్ లేకపోవడం వలన, ఓపిక నశించడం వలన ఒక బ్యాడ్ వర్డ్ అనేది యూజ్ చేయడం అయితే జరిగింది. సో హండ్రెడ్ పర్సెంట్ మీడియాకి రెస్పెక్ట్ ఇవ్వాలి. సో ఆ సిచ్యువేషన్ అది నిజంగా మరి pallavi prashanth యూజ్ చేశాడా బ్యాడ్ వర్డ్ అనేది అక్కడ ప్రూఫ్ అయితే లేదు. ప్రూఫ్ ఏంటి అంటే పక్కనున్న వ్యక్తి పిలిచి చెప్తున్నాడు తప్ప అక్కడ ప్రూఫ్ అయితే ఏమీ లేదు. ఒకవేళ అంటే మాత్రం pallavi prashanth తప్పు ఉంది. సో దీని విషయంలో ఖచ్చితంగా pallavi prashanth తప్పే, మీడియాకి రెస్పెక్ట్ అనేది హండ్రెడ్ పర్సెంట్ ఇవ్వాలి. అండ్ నెక్స్ట్ ఏంటి అంటే సో వెళ్ళగొట్టినా కానీ వీళ్ళు వెళ్ళకుండా అక్కడే ఉన్నారు. అక్కడే ఉన్న తర్వాత మార్నింగ్ వచ్చి pallavi prashanth సిక్స్ ఏఎంకి వచ్చి శివ గారికి హగ్ చేసుకున్నాడు. హగ్ చేసుకొని సారీ కూడా చెప్పాడట. సో ఇక్కడ సారీ చెప్పినా కానీ ఆల్రెడీ ఈగోకి వెళ్ళిపోయాడు. ఇక్కడ అర్థమైపోయింది, ఆల్రెడీ తను హట్ అయిపోయాడు, ఈగోకి వెళ్ళిపోయాడు అక్కడ anchor shiva. అక్కడ ఈగో ఈగోకి వెళ్ళిపోయిన anchor shiva ఏమంటాడంటే, అంత హగ్ చేసుకుని సారీ చెప్పినా కానీ ఇక్కడ కూడా నెగిటివ్ అయితే తీసుకున్నాడు. సేమ్ బిగ్ బాస్లో చేసిన యాక్టింగ్ అక్కడ కూడా చేశాడు. సో కంప్లీట్గా యాక్టింగ్ వాడంతా అసలు వన్ డబుల్ ఫేసెస్ ఉన్నాయి pallavi prashanth అనేసి ఇంకా కూడా బ్యాడ్ చేయాలని చూస్తున్నాడు. నువ్వు అసలు సారీ చెప్తేనే కరగలేదు, నువ్వు ఇంకా వేరే విధంగా రియాక్ట్ చేస్తే నువ్వు ఏ విధంగా తీసుకునేవాడి, దాన్ని ఇంకా ఏ విధంగా పోర్ట్రేట్ చేసేవాడి శివ. అండ్ ఇక్కడ హగ్ చేసుకొని శివకి pallavi prashanth సారీ చెప్పినప్పటికీ దీన్ని కూడా pallavi prashanth యాక్టింగ్ చేస్తున్నాడు, ఇది అసలు ట్రూ కలర్స్ ఇవి కాదు pallavi prashanth, pallavi prashanth true colours వేరే ఉన్నాయి, pallavi prashanth అసలు మంచోడే కాదు, pallavi prashanth అంటే ఇది అనేది ఒక నెగిటివ్గా జస్ట్ ఈగోకి వెళ్ళిపోయి ఈ విధంగా నెగిటివ్గా పోర్ట్రేట్ చేయడం అనేది కరెక్ట్ అయితే కాదు. అండ్ అదేవిధంగా అక్కడ జరిగిన ట్రూ కలర్స్ అని బయట పెడుతూ ఇక్కడ శివ గారికి ఉన్నటువంటి ఈగోని బయట పెట్టినట్టయితే అనిపించింది. అండ్ దాని తర్వాత అక్కడ క్లియర్గా చెప్తున్నాడు, అక్కడ మేము ఒక్కరమే వెళ్ళలేదు, బీబీసీ ఉంది, ఆదన్ టీవీ ఉంది, చాలా టీవీ ఛానల్స్ వాళ్ళు వచ్చారు అని క్లియర్గా శివానే చెప్తున్నాడు. సో అంతమంది ఉన్నప్పుడు ప్రతి ఒక్కరికి పర్సనల్గా ఇంటర్వ్యూ ఇవ్వాలి అంటే ఎంత టైం పడుతుంది అనేది శివాకే వదిలేద్దాం. ఒక్కొక్కరికి పర్సనల్గా ఇంటర్వ్యూ ఇవ్వాలి అంటే మినిమం ఒక్కరి యావరేజ్గా వన్ అవర్ వీడియో వేసుకున్నా కానీ, సో ఒక టెన్ మెంబర్స్ వేసుకుంటే టెన్ అవర్స్ ఇంటర్వ్యూ చేస్తే ఆల్రెడీ తన బాడీలో ఉన్న స్టెమినా మొత్తం అయిపోయి నీరసంలో ఉన్న వ్యక్తి ఒక టెన్ అవర్స్ కంప్లీట్గా వేరే వాళ్ళకి ఇంటర్వ్యూ ఇస్తే సో ఏ విధంగా ఉంటుంది అనేది ఒకసారి ఆలోచించండి. సో అలా నీరసంలో ఉన్న వ్యక్తి నాకు రెస్ట్ కావాలి అనడమే పాపం. సో అలా రెస్ట్ కావాలి అన్నందుకు కంప్లీట్గా నాకు ఇంటర్వ్యూ ఇవ్వకపోగా వేరే వాళ్ళకి ఇచ్చాడు అనేది ఈగోకి వెళ్ళిపోయి సో ఖచ్చితంగా ఒక వ్యక్తిని ఈ విధంగా నో నెగిటివ్గా కంప్లీట్గా ఏదో ఒక పగ పెట్టుకొని ఈ విధంగా నెగిటివ్గా పోర్ట్రేట్ చేయడం, తన సక్సెస్ని కూడా ఆ ఫీల్ అయ్యే లోపే దాన్ని కంప్లీట్గా డౌన్ఫాల్ చేయాలి, ఆ సక్సెస్ని అక్కడే తొక్కి పడేయాలి అనేది సో మెయిన్ ఇంటెన్షన్గా ఆ వీడియోలో మనకు క్లియర్గా అర్థమవుతుంది. సో ఇంతే, ఇంకా ఈ వీడియోని ఎక్కువగా లాగాలి అనుకోవట్లేదు. సో ఈ వీడియోపై మీ ఒపీనియన్ ఏంటనేది కూడా కింద కమెంట్ చేయండి. అండ్ ఇంతే గైస్, మరొక మంచి వీడియోతో మీ ముందుకైతే వస్తాను.